ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒబిసిటీ పెరిగే కొద్దీ స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఎక్కువ భాగాల్లో ఫ్యాట్ పెరిగిన ఏరియాలలో బాగా వస్తుంటాయి. ముఖ్యంగా పిర్రల భాగము, పొట్ట భాగము, తొడల భాగము, ఎక్కువగా చాలామందికి చంకల భాగం, జబ్బల భాగాల్లో ఇట్లా వస్తూ ఉంటాయి. స్ట్రెచ్ మార్క్స్ ఒకసారి వచ్చి స్కిన్ అట్లా డ్యామేజ్ అయిన తర్వాత మళ్ళీ పూర్తిగా నార్మల్ అవ్వటం చాలా కష్టం. కాబట్టి స్ట్రెచ్ మార్క్స్ రాకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయటం ఉత్తమం. ఒకవేళ వచ్చిన తర్వాత నుంచి ఎక్కువ సంవత్సరాలు గడవకుండా కొన్ని మార్పులు కనుక మనం చేయగలిగితే వాటిని హీల్ చేసుకోవటానికి చాలా వరకు కాస్త కనపడి కనపడినట్టు మారేటట్టు చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అలా స్ట్రెచ్ మార్క్స్ని త్వరగా హీల్ చేయటానికి ఉపయోగపడే ఆయిల్ ఆర్గాన్ ఆయిల్. ఇది యాభై ఎంఎల్ తీసుకుంటే ఒక ఐదు వందల రూపాయలు అట్లా ఉంటుంది. ఈ ఆర్గాన్ ఆయిల్ని స్కిన్కి స్ట్రెచ్ మార్క్స్ పైన అప్లై చేయటం వల్ల స్ట్రెచ్ మార్క్స్ త్వరగా హీల్ అవుతాయి అనేది సైంటిఫిక్గా రెండు వేల పన్నెండులో రుజువైందనమాట. ఈ ఆర్గాన్ ఆయిల్ స్ట్రెచ్ మార్క్స్కి ఎలా వర్క్ చేస్తుందని ఆలోచిస్తే ఈ ఆర్గాన్ ఆయిల్లో eighteen point six M G vitamin E బాగా ఉంది. ఈ విటమిన్ ఈ ఎందుకు ఉపయోగపడుతుందంటే చర్మం లోపల పొరలో కొలాజన్ మెష్ ఉంటుంది. ఈ మెష్ని హెల్దీగా ఉంచడానికి, మెష్ పిగిలిపోకుండా ఉండటానికి విటమిన్ ఈ బాగా ఉపయోగపడుతుంది. అంటే డైరెక్ట్గా స్కిన్ సెల్స్ లోపలికి కొలాజన్కి డైరెక్ట్గా విటమిన్ ఈ వెళ్ళటానికి, అసలు ఆ కొలాజన్ హెల్దీగా తయారవటానికి విటమిన్ ఈ కావాలి. అది ఆయిల్ రూపం నుంచి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఆ మెష్ని హెల్దీగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీకు కనపడుతున్నది కదా ఈ కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్తో కూడిన మెష్. ఇదేమవుతుందంటే మన శరీరం లోపల ఫ్యాట్ పెరిగే కొద్దీ, ఇప్పుడు బోన్ ఉంది, బోన్ పైన మజిల్ ఉంటుంది, మజిల్ పైన ఫ్యాట్ సెల్స్ ఉంటాయి, ఆ ఫ్యాట్ సెల్ పైన స్కిన్ ఉంటుంది. అందుకని ఫ్యాట్ సెల్ సైజు పెరిగే కొద్దీ దానికి తగ్గట్టు స్కిన్ ఎక్స్పాండ్ అవ్వాలి. ఇప్పుడు గాలి ఊదే కొద్దీ బోర సైజు పెరుగుతుండాలి కదా, గాలి పెట్టే కొద్దీ టైర్ సైజు లావ్ అవుతూ ఉంటుంది కదా. సేమ్ ఫ్యాట్ సెల్ సైజు పెరిగే కొద్దీ దానికి తగ్గట్టు స్కిన్ ఇట్లా ఎక్స్పాండ్ అయ్యే క్రమంలో ఈ మెష్ కూడా, కొలాజన్ మెష్ అనేది కూడా సాగాలి, కానీ ఇది పిగిలిపోకూడదు. ఇది విటమిన్ ఈ లేకపోయినా, విటమిన్ సి లేకపోయినా, నీళ్లు తక్కువ తాగినా ఈ మెష్, కొలాజన్ మెష్ అనేది పిగిలిపోతుంది. పిగిలిపోయిన దగ్గర స్కిన్ అక్కడ పైన స్ట్రెచ్ మార్క్ లాగా వచ్చేస్తుంది, లేకపోతే ఫోల్డ్స్ లాగా రావచ్చు అన్నమాట. అందుకని ఆ కొలాజన్ మెష్ తయారవటానికి, దాన్ని హెల్దీగా ఉంచడానికి ఈ ఆర్గాన్ ఆయిల్ అనేది బాగా ఉపయోగపడుతుంది.
ఇక రెండో ముఖ్యమైన లాభం చూస్తే ఆర్గాన్ ఆయిల్లో కోఎంజైమ్ క్యూ టెన్ అనేది ఈ ఆర్గాన్ ఆయిల్ ఎక్కువ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే చర్మ కణాల లోపల ఉండే మైటోకాండ్రియల్ని యాక్టివేట్ చేసి ఆ సెల్స్ నుంచి ఎక్కువ ఎనర్జీ ప్రొడ్యూస్ అయ్యేటట్టు చేసి స్కిన్ సెల్స్ని హెల్దీగా ఉంచడానికి, అట్లాగే ఈ మైటోకాండ్రియాల ద్వారా ఎనర్జీ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంటే కూడా చర్మం లోపల ఉండే ఈ కొలాజన్ ఈ బ్యాండ్స్ అవి కూడా ఇంకా హెల్దీగా అవటానికి ఈ మైటోకాండ్రియా యాక్టివ్గా వర్క్ చేయటం ఒక కారణం అట. దానికి కోఎంజైమ్ క్యూ టెన్ అనేది ఆర్గాన్ ఆయిల్లో ఉన్నది బాగా ఉపయోగపడుతుంది. అందుకని స్కిన్ సెల్స్ కూడా ఎప్పుడు హెల్దీగా ఉండేటట్టు చేయటానికి బాగా ఉపయోగము. ఇక మూడవది తీసుకుంటే ఈ ఎక్కువ భాగం ఒబిసిటీ ఉన్న వారిలో ఈ ఫ్యాట్ సెల్స్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ ఏం చేస్తుందంటే దానిపైనే కదా ఈ కొలాజన్ మెష్ ఉండేది, ఈ ఫ్యాట్ సెల్స్లో వచ్చిన ఇన్ఫ్లమేషన్ ఆ కొలాజన్ బ్యాండ్స్కి ఆ స్కిన్ లోపల ఉండే ఈ మెష్కి ఇన్ఫ్లమేషన్ త్వరగా కలిగి ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల కొలాజన్ మెష్ ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల డ్యామేజ్ అవ్వకుండా కొలాజన్ మెష్ని హెల్తీగా రక్షించడానికి కూడా ఈ ఆయిల్లో ఉండే స్పెషల్ యాంటీ ఆక్సిడెంట్స్ అనే కెమికల్స్ బాగా ఉపయోగపడుతుంటాయట. అందుకని ఈ రకంగా కూడా దాన్ని కవర్ చేయడానికి, ప్రొటెక్ట్ చేయడానికి ఆర్గాన్ ఆయిల్ అట్లా ఉపయోగపడుతుంది. ఇక నాలుగవది, కొంతమందికి మెనోపాజ్ ఏజ్లో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోయి స్కిన్ డ్రైనెస్ వచ్చేసేసి ఆ డ్రైనెస్ వల్ల కూడా కొలాజన్ బ్యాండ్స్ యొక్క మెష్ పిగిలిపోవటం జరుగుతుంది. ఉదాహరణకి మీరు ఎప్పుడన్నా మార్కెట్కి వెళ్ళినప్పుడు పళ్ళు కూరగాయలు కొనుక్కునేటప్పుడు సంచి పట్టట్లేదు అనుకోండి, బొందులు పట్టుకున్న సంచిని ఇట్లా ఊపుతారు. ఆ కూరగాయలు పళ్ళు అడుక్కు సర్దుకుంటాయి, కొంచెం ఖాళీ వస్తుంది. పైన మళ్ళీ ఎక్స్ట్రా పళ్ళు కూరగాయలు పెట్టి కుక్కుతారు. అప్పుడు ఒక్కోసారి ప్రెషర్ ఎక్కువ అయ్యేసరికి చూడండి దారాలు పిగులుతాయి, సేమ్ కొలాజన్ బ్యాండ్స్ అట్లా పిగిలిపోతాయి. అందుకని దాన్ని ఆ పిగలటం అనేది ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గినప్పుడు లేడీస్లో మెనోపాజ్ ఏజ్లో డ్రైనెస్ వచ్చేస్తుంది స్కిన్లో. అందుకని ఆ ఏజ్లో కొంతమందికి వెయిట్ ఉన్నప్పుడు ఇలాంటి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని దాని నుంచి రక్షించటానికి ఈ డ్రైనెస్ తగ్గించి స్కిన్కి మాయిశ్చరైజింగ్గా బాగా ఉపయోగపడే ఆయిల్ ఆర్గాన్ ఆయిల్ అలా వాడుకోవచ్చు. స్త్రీలకి గర్భం వచ్చినప్పుడు ఆ పొట్ట భాగానికి ముందు నుంచి ఆర్గాన్ ఆయిల్ కనుక కాస్త పైనుంచి రోజు అంత ఆయిల్ అట్లా మసాజ్ చేసుకుంటూ ఉంటే లోపల కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్తో కూడిన మెష్ ముందు నుంచి హెల్దీగా ఉండి ఫర్దర్గా డెలివరీ అయిన తర్వాత కూడా స్ట్రెచ్ మార్క్ రాకుండా రక్షించుకోవడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. వచ్చాక రాయటం కంటే ముందు నుంచి అట్లా అప్లై చేసుకోవటం అనేది చాలా మంచిది. ఇక్కడ మీకు ఇంకొక వాస్తవం చెప్పాలి. డెలివరీ అయిన తర్వాత stretch marks అందరి స్త్రీలకు వస్తాయి కాబట్టి ఇది కామన్ అనుకుంటారు, కానీ తప్పు. స్ట్రెచ్ మార్క్స్ రావటం అన్హెల్దీ. ఆరోగ్యవంతంగా ఉండే స్త్రీకి అసలు స్ట్రెచ్ మార్క్ రాదు. పది డెలివరీలైన ఒక్క మచ్చ పడదు అక్కడ.
బొడ్డు కింద సార్ రాదండి. ఎందుకంటే మంచినీళ్ళు బాగా త్రాగటం, కొంచెం విటమిన్ సి ఎక్కువ ఉండే విటమిన్ ఎక్కువ ఉండే ఆహారాలు బాగా తీసుకోవటం, కొద్దిగా వ్యాయామాలు పొట్ట భాగానికి ఉంటే మనకి నవమాసాలు మోసినప్పుడు గర్భం ఎంత పెరిగినా దానికి తగ్గట్టు స్కిన్ ఎక్స్పాండ్ అయినప్పుడు కూడా ఆ బ్యాండ్స్ పిగిలిపోకుండా హెల్దీగా కాపలా కాసుకుంటాయి అన్నమాట. అందుకని అంత హెల్దీగా కొలాజన్ బ్యాండ్స్ ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఆర్గాన్ ఆయిల్ ఇట్లా ఉపయోగించుకుంటూ అన్నిటికంటే ఫస్ట్గా మీరు ఉపయోగించాల్సింది స్ట్రెచ్ మార్క్ రాకూడదన్నా, కాస్త వస్తున్నాయని తెలిసినప్పుడు అది త్వరగా హీల్ అవ్వాలన్నా, ఫర్దర్ బ్యాండ్స్ పిగిలిపోకుండా ఉండాలన్నా ఫస్ట్గా ఉపయోగపడేది మంచినీరు. నీళ్లు తక్కువ తాగే వారికి కొలాజన్ బ్యాండ్స్ డీహైడ్రేట్ అయ్యి పిగిలిపోతాయి. చూడండి, డీహైడ్రేటెడ్ అయిన కొలాజన్ బ్యాండ్స్ ఎట్లా పిగిలిపోతున్నాయో. హెల్దీగా ఉన్న బ్యాండ్స్ మీకు పక్కన కనపడుతున్నాయి కదా. అందుకని నీళ్లు స్త్రీలు తక్కువ తాగుతారు, అందుకని స్ట్రెచ్ మార్క్స్ ఎక్కువ వస్తాయి. అట్లా వాటర్ తాగుతూ బాహ్యంగా అప్లై చేయండి, కాస్త హీల్ అవటానికి రాకుండా ఉండటానికి కూడా ఈ ఆయిల్ బాగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.